మా చెల్లె కన్సీవ్ అయినప్పటి నుండి బాబు పుట్టాలని బాగా కోరుకొని కోరుకొని ప్రతిరోజు ప్రేయర్స్ చేసేది. కానీ మాకు బిడ్డ పుట్టిన గుండెల రాయేసింది. అయినా నాకు బాగా ఆడపిల్లలంటే ఇష్టం, కానీ మాకు ఓన్ బ్రదర్స్ లేరు అని అబ్బాయి పుట్టాలని మస్తు ఊహించుకున్నా అన్నట్టు. అయితే ఇక మాకు పాప పుట్టినాకనే ఇక గబగబా ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని రోజులకి వెతికిన. నాకు సన్నజాజి పూలు అంటే బాగా ఇష్టం. నాకు ఇష్టమనే మా బిడ్డకు కూడా ఉండాలి. ఆమెకు జుట్లు వచ్చేసరికి సన్నజాజి పూలు ఫస్ట్ ఫస్ట్ మా పెరట్లో పెట్టాలని చెప్పేసి వెతికి తీసుకొచ్చి అయితే పెట్టినా కానీ మా బిడ్డకి జుట్టు రాకముందుకే చెట్టు పెద్దగా అయింది. మా బిడ్డకు జుట్టు వచ్చేసరికి చెట్టు కొట్టేసినాం. మా చెల్లె ఎన్ని స్టైల్స్ వేసేదో. ఈ జడ అయితే ఫస్ట్ ఫస్ట్ నా చేతులతోటే జడల్లిన. మా బిడ్డకు కర్లీ హెయిర్ ఉండి జడ అల్లడానికి రాకపోతే ఆమెకి వేసిన ఫస్ట్ టైం జుట్టు కదా అని అట్లా మెమొరీ లాగుంటుందని ఫోటో తీసుకున్న. జుట్టు వేసిన తెల్లార మా బిడ్డకు గుండైంది. మా బిడ్డ ఫస్ట్ జడ ఫస్ట్ గుండు అన్నట్టు.